ఓం శనేశ్వరాయ నమ. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శ్రీ శనేశ్వర స్వామాయ నమః. శ్రీ పోతిరెడ్డిపాళెం, నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాళెం షుగర్ ఫ్యాక్టరీ సన్నిధానాన శ్రీ పెన్నా నది తీరాన రుద్రభూమి సన్నిధానాన కర్మఫలదాత శనేశ్వర స్వామి క్షేత్రమునందు మాఘ అమావాస్య సందర్భంగా ఆదివారం అమావాస్య సందర్భంగా పదో తారీఖు ఇక్కడ ఉదయం తొమ్మిది గంటలకి తైలాభిషేకం జరిగినది.
సైలెంట్ సైలెన్స్
తదుపరి కూష్మాండ దిష్టి కార్యక్రమం జరిగినది.
సైలెన్స్ సైలెన్స్.
ఇంకా తదుపరి శ్రీ కూష్మాండ దీపం అంటే గుమ్మడికాయ కోసి దాంట్లో బలి దీపం అంటారు. అది ఏంటంటే ఒక ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో వాహనాల మీద వాటి మీద పోతుంటారు కాబట్టి, ఎక్కువ వాహనాల మీద డ్రైవింగ్ చేస్తుంటారు కాబట్టి, వాహనాల మీద తిరుగుతుంటారు కాబట్టి ఆ కూష్మాండ దీపారాధన చేసుకుంటే ఆ వాహనాలు మనకేంటంటే శుభంగా జరిగేటట్టు, అశుభంగా జరగకుండా, యాక్సిడెంట్లు అలాంటివి జరగకుండా ఉండేదానికి అదేంటంటే పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లో కూష్మాండ దీపారాధన చేస్తారు కాబట్టి మనం కూడా దాన్ని బలిదీపం అంటారు. ఇక్కడ వచ్చి అదే విధంగా కూష్మాండ దీపారాధన ప్రతి ఒక్క భక్తులు వచ్చి కూష్మాండ దీపారాధన చేసుకొని స్వామివారికి తైలాభిషేకం చేసుకొని పితృతర్పణాలు చేసుకొని తదుపరి కూష్మాండ దిష్టి తీపించుకొని అమ్మవారు ప్రత్యంగిరాదేవి అమ్మవారు హోమం ఎండుమిరపకాయలు, జీడిగింజలు, తెల్లావాలు, తెల్లగడ్డలతో అమ్మవారికి ప్రత్యంగిరాదేవి హోమం జరిగింది. దానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి పాల్గొని ఆ హోమంలో కూర్చొని అందరు ప్రశాంతంగా ఉంది స్వామి, ఈ హోమం మాకు చేపించుకున్న దానివల్ల ప్రశాంతంగా ఉంది, ఆరోగ్యపరంగా ఉంది, మాకు ప్రయోగాలు ఎవరన్నా చేస్తున్నా కూడా అన్ని విధాలుగా ఈ హోమంలో పాల్గొన్న దానివల్ల ప్రశాంతంగా ఉంది. ఇంతకుముందు కూడా ఇదే క్షేత్రంలో మేము ప్రత్యంగిర హోమాలు చేపించుకున్నాము. చేపించుకున్న తర్వాత మా గృహ మార్పులు జరిగినాయి. గృహాలు చిడి చిడి చిడిగా ఉన్నా సరే ఆ గృహాలు వదిలిపెట్టేసి వేరే గృహాలు మారి ఈరోజు మేము ప్రత్యేకంగా బాగున్నాము. మా పిల్లలకి ఎవరైనా ప్రయోగాలు చేస్తున్నా సరే, మాకు ప్రయోగాలు చేస్తున్నా సరే అలాంటి దోషాలన్నీ పోయినాయి, మాకు ప్రశాంతంగా ఉన్నాము. పది రూపాయలు కూడి మేము పది రూపాయలు సంపాదించుకొని కొన్ని పుణ్యక్షేత్రాల్లో మేము ధనంతో ఖర్చు పెట్టుకొని చేసుకుంటున్నాం అని చెప్పని వాళ్ళకై వాళ్ళే భక్తులు వచ్చి చెప్పుకొని మాకు సంతోషంగా, మాకు ధనం ఇచ్చేదానికంటే ఏంటంటే ఆ కుటుంబం బాగుందంటే మాకు చాలా తృప్తిగా ఉంటుంది. అదే మాకు ఎంతో ధనం ఇచ్చినంత విధిగా మేము ఆ విధంగా మేము సంతృప్తి పడతాము. అలాగే మా గుడికి వచ్చి ఇక్కడ పోతిరెడ్డిపాలెం శనేశ్వర ఆలయంకి వచ్చి స్వామి ఇక్కడికి వచ్చి మేము బాగుపడ్డాము, మా కుటుంబం బాగుంది, మా పిల్లలు బాగున్నారు, మా భర్త గారు వ్యసనాలకి మామూలుగా మరిగి ఉన్నా కూడా వ్యసనాలన్నీ తగ్గి మామూలుగా లిమిట్గా ఉండి మాకు మా పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు స్వామి అని చెప్పిన దానివల్ల మేము ఆనందంతో బాగా మన గుడి వల్ల పది మంది లోక కళ్యాణార్థం బాగుండారని చెప్పి మాకు సంతోషంగా ఉంది. భక్తులు కూడా ఏంటంటే అధిక సంఖ్యలో ఉండే కొందే ఉండే కొందే కనీసం ఫస్ట్ మేము స్టార్ట్ చేసినప్పుడు పది మంది పదిహేను మంది వచ్చేది. ఇప్పుడు కనీసం నాలుగు వందల మంది, ఐదు వందల మంది, ఆరు వందల మంది వస్తున్నారు. అన్నదానాలు వాళ్ళే మేమే పెట్టుకుంటాం స్వామి అన్నదానాలు అని చెప్పి వాళ్ళకై వాళ్ళే చెప్పి అన్నదాన కార్యక్రమాలు అన్నప్రసాదాలు వాళ్ళే తెచ్చి పెడుతున్నారు. అన్ని విధాలుగా ఈ గుడికి వచ్చిన భక్తులంతా అధిక సంఖ్యలో బాగున్నాం అని చెప్పి చెప్తున్నారు. ఇంకోటి ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన ద్రవ్యాలతో మేము ప్రతి మూడు నెలలకు ఒకసారి, అంటే మాఘమాసంలో కానీ, పాల్గొన మాసంలో కానీ, వైశాఖ మాసంలో కానీ, అట మూడు నెలలకు ఒక అమా ఒక అమావాస్యకి, ఒక పౌర్ణానికి, కార్తీక మాసంలో కానీ అఖండోత్సవం మేము పెడతాం. అఖండోత్సవం అంటే ఇరవై ఏడు ద్రవ్యాలు ఉంటాయి దాంట్లో, జీలకర్ర, ఆవాలు, ప్రతి ఒక్కటి ద్రవ్యాలు వస్తాయి. ఆ ద్రవ్యాలతో మామూలుగా తొమ్మిది రకాల జాకెట్లు, గుడ్డలతో తొమ్మిది రకాల వస్త్రాలతో కట్టి ఆ అగండం మా గుడికి సంబంధించిన సేవకుల చేత మేము చేపిస్తాం. అది అది చేసిన తర్వాత ఆ కుటుంబం కూడా, ఆ గుడికి సంబంధించిన సేవకులు కూడా బాగుంది స్వామి, మాకు ఆరోగ్యంగా ఉండాము, అన్ని విధాలుగా ఫ్యాక్టరీల్లో మాకు వర్కర్స్ రాలేదనుకున్నాం, వర్కర్స్ వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి ఇది ఈ గుమ్ ఈ కూష్మాండ దిష్టి తీపించుకున్నా కానీ, ఈ కూష్మాండ దీపారాధన చేసుకున్నా కానీ, ఈ అఖండోత్సవంలో మేము పాల్గొన్నా కూడా మాకు బాగుందని చెప్పని ప్రతి ఒక్క భక్తులు వచ్చి మాకు సంతోష వ్యక్తంగా చెబుతున్నారు. అలాగే మీరు కూడా ఎవరన్నా కష్టాలు ఎక్కువ ఉన్నోళ్ళు మన గుడికి వచ్చి స్వామికాడ ఉండే మామూలుగా ఈ క్షేత్రంలో ఏ విధంగా ధర్మంగా జరుగుతుందో, ఏ విధంగా ఈ క్షేత్ర ధర్మం ప్రకారం మేము చేస్తున్నామో అలాగ పాల్గొన్న వాళ్ళకి ఏంటంటే సంతోష వ్యక్తంగా మీరు కూడా పాల్గొనాలని చెప్పని మేము అధిక సంఖ్యలో భక్తులందరూ శనేశ్వర స్వామి కృపకి పాత్రలు అవ్వాలని చెప్పని. అందులో శనేశ్వర స్వామి అంటే మన కుటుంబంలో మన నలుగురున్న, ఐదుగురున్న, ఆరుగురున్న మన ఆలోచనలు అంతా వేరు వేరుగా భావాలతో నడిపిస్తుంటాడు శనేశ్వర స్వామి. శనేశ్వర స్వామి అంటే ఒక మాయ. అలాంటి శనేశ్వర స్వామి మనం కొలిసి శనేశ్వర స్వామిని పూజించామంటే అలాంటి మాయలన్నిటికీ మనకి మంచిగా జరిగేటట్టు స్వామి కృపకు పాత్రలయ్యేటట్టు చేస్తారు. కాబట్టి అందువల్ల ఈ క్షేత్రానికి ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇటు ఆలయ సేవకులు ఇక్కడ కొంతమంది అన్ని విధాలుగా మంచిగా ఉండి చేసుకుంటూ పోతున్నారు కనుక ఈ ఆలయానికి ఓం శనేశ్వరాయ నమః.